హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ హవికి వాళ్ళైతే బాగానే ఉందండి. నైట్ పడుకున్నాడు, 11 o'clock అట్లా పడుకున్నాడు. సో ఇవాళ మార్నింగ్ లేచేసరికి లేట్ అయిపోయింది. నా మీద నాకే కోపం వస్తుంది నేను చేసే పనులకి ఈ మధ్యన. ఎందుకంటే నైట్ ఏమో ఎడిటింగ్ చేసి రీల్స్ చూసుకుంటూ కూర్చుంటున్నా, మార్నింగ్ లెగలేకపోతున్నాను. పైగా మా వారు నిదానంగా లెగుస్తారు, మళ్ళీ నేను లెగిస్తే వీళ్ళు లెగుస్తారని దీంతో కూడా చాలా ఇచ్చేస్తున్నా. నా హెల్త్ మీద నాకే భయం వేస్తుంది. ఇలాగే కానీ కంటిన్యూ అయ్యానంటే హెల్త్ ఇష్యూస్ అయితే చాలానే వచ్చేస్తాయి. అస్సలు నైట్ టైంలో మనం ఎక్కువసేపు మెలకువగా ఉంటే చాలా కష్టమండి. ఇంకా తగ్గించాలి చాలా వరకు. నా మీద నాకే విరక్తి వస్తుంది చెప్పాలంటే గట్టిగా. ఎర్లీగా లెగవాలి. అప్పుడు ఎర్లీగా లెగిస్తే నైట్ ఎర్లీగా నిద్ర వచ్చిద్ది. నైట్ టైం ఎందుకు కూర్చుంటున్నానో ఏంటో నాకు కూడా అర్థం కావట్లా. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది ఫ్యూచర్లో, ఇప్పుడు ఏమీ తెలియదు కదా. సో అలానే ఇల్లు కూడా, బెడ్రూమ్ అయితే గందరగోళంగా ఉంది. ఎక్కడేం పెడుతున్నానో కూడా అస్సలు గుర్తుండట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇక ఇల్లంతా సర్దుకోవాలి, ఇంకా మైండ్ని రిలాక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు నేను ఎక్కువ స్క్రీన్ చూడొద్దు, ఎక్కువసేపు నైట్ టైం ఫోన్ చూడొద్దు అని అయితే అనుకుంటున్నా. ఇవన్నీ అనుకున్నంత ఈజీగా అవ్వవు, కానీ నిదానంగా ట్రై చేస్తాను. ఇక్కడ మార్నింగ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసా. క్యాబేజీ ఉంటే క్యాబేజీ అయితే వండేసాను. ఇంకా నిన్న మినీ చాపర్ గురించి శోభ ఆంటీ అంటారు, మేమేం ముసలోళ్ళం కాదు, మీ అత్తయ్య మీ అమ్మ నేను, మేము యూత్, మాకేం వద్దమ్మా చాపర్లు అని చెప్పి. అయ్యో నిజంగా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఆ ప్రోడక్ట్. ఈరోజు కూడా పచ్చిమిర్చి కట్ చేయడానికి యూజ్ చేసా, చాలా చాలా నచ్చింది నాకు. ఇక్కడ వాళ్ళ నాన్న వెళ్తున్నారంట, ఈ హవి గారు చూడండి.
బాయ్ చెప్పు నాన్న, బాయ్ అను.
బాయ్ తల్లి, బాయ్ తల్లి,
ఇక్కడ బ్యాట్.
దేవుడా ప్రేమికులు పని చేయట్లేదు నాన్న, నాన్న మెట్లు దిగి వెళ్ళిపోతున్నాడు.
బాయ్ తల్లి, బాయ్.
దేవుడా ముందుకు వెళ్ళి పడతావు, ఇట్రా నాన్న కింద.
ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత మొన్న మీషోలో పెట్టిన డ్రెస్ చాలా బాగుంది అసలు, కాటన్, ప్యూర్ కాటను. అది కూడా వద్దంటే ఈ అయ్యగారికి ఏడుస్తూనే ఉన్నాడు తీసేదాకా అసలు. బాబోయ్ అసలు ఈ పిల్లలతోటి భలే కష్టం అబ్బా అసలు.
ఇప్పుడే లంచ్ అయితే తినేసాం. తినేసిన తర్వాత మా ఇంటి పరిస్థితి చూపిస్తా చూడండి. ఈడంతా కుప్ప. ఈ బెడ్ అయితే ఒకటి బాగానే ఉంటుందిలే. ఇగో చెత్త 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 ఇవన్నీ సర్దాలి. ఈ ఫ్రేమ్స్ గుర్తున్నాయా? ఇగో క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్. అసలు ఈ డబ్బా ఎందుకో నాకైతే ఏం అర్థం కావట్లా. చూడండి ఇది పరిస్థితి, ఏది ఆడుందో తెలియదు. ఇగో అవి బట్టలు చూడండి.
ఇట్లా అయిపోయినాయి, ఇట్లా అయిపోయినాయి.
అసలు ఇల్లు ఎందుకు ఎంత సర్దినా సరే క్లమ్జీ క్లమ్జీ అయిపోద్దో అర్థం కాదు. భలేగా బద్ధకం వచ్చేసిద్ది ఒక్కొక్కసారి ఇల్లు చూసి. సో సగం మనం ఇల్లు నీట్గా చేసుకుంటే మ్యాక్సిమం మన మైండ్ బాడీ అంతా రిలాక్స్ అయిపోద్ది. మా ఆయనేమో ఎంత సర్దినా అంతే ఉండిద్ది కదా, ఎందుకు సర్దుతావు పద్దాకా అంటారు. సర్దకుండా ఎట్లుంటామండి. సో మొత్తానికి ఇట్లయితే అరేంజ్ చేసుకున్న. కాటుక లిబ్బాము ఒక 15 రోజుల నుండి కనపట్లేదు అనుకుంటా, అక్కడే పక్కనే ఉన్నాయి, మనం వెతకం కదా, అక్కడక్కడ ఎతికి ఇంక లేవనుకుంటా. ఇంక ఇక్కడ ర్యాక్స్ కూడా సర్దా, అవన్నీ నేను వీడియో షూట్ చేయాలా. ఏమన్నా వీడియో షూట్ చేద్దామంటే ఎవరో ఒకరు ఫోన్ చేస్తూ ఉంటారు, ఒకటే ఫోన్ కదా వీడియోకి మాట్లాడడానికి. ఇక్కడ అద్దంలో చూసుకుని అటొచ్చి ఇటొచ్చి దూకుతున్నాడు దబా దబా దబా. ఇంక ఈ పెట్టెలో కూడా అన్నీ సర్దేసా, ఈ పైనది కూడా ఖాళీ చేసేసాను. అసలు ఈ పెట్టి తీసే పడేయాలి, అప్పుడు కానీ ఇల్లు ఇంకా నీట్గా ఉండదు. లేదంటే అక్కడ ఇక్కడ అయ్యి ఇవి ఉన్నాయి కదా అని చెప్పి చెత్త చెదారం అన్నీ పెట్టేస్తాము. ఇంకొచ్చి నన్ను కొట్టి వెళ్తున్నాడు చూసారా. సో అట్లా ఉంటుంది అనమాట. నా ర్యాక్ బాగానే ఉంది, మా వారి ర్యాక్ కూడా బాగానే ఉంది, కానీ హవి ర్యాక్ మాత్రము అసలు గందరగోళం అయిపోయింది. సో చాలా కొత్త బట్టలు ఉన్నాయి, అవన్నీ వెనకకి ముందుకి రోజువారీ బట్టలు అటు ఇటు గందరగోళం అయిపోయినాయి, అసలు అర్థం కావట్లేదు ఎక్కడేమున్నాయో కూడా. ఇంక అందుకే మొత్తము కూడా ఆర్డర్లో పెట్టుకుంటున్నా. సో లగేజ్ బ్యాగులు మాత్రం పైకి ఎక్కట్లా, మేము మాత్రం ఊరు వెళ్ళిపోతున్నాం చూసారు కదా, అట్లా ఉంటుంది. మరి ఈ వీడియోలో మీకు ఒక పెద్ద విషయం అయితే చెప్తా, లాస్ట్ వరకు చూడండి. వీడియో లెంత్ అనేది ఎక్కువేం లేదు కాబట్టి పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు ఆ మ్యాటర్ అనేది. సో హవికి చిన్నపిల్లలకి ఎన్ని బట్టలు ఉన్నా సరే ఏంటో ఏమీ లేనట్టే అనిపిస్తాయి కదా. దట్టు ఇప్పుడు మనం సెగ్రిగేట్ చేసుకోవాలి, అన్నీ చిన్ని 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 చిన్నిగా ఉంటాయి కదా. హవికి ఒకటే ర్యాక్ కూడా ఉండడం వల్ల కూడా అవుతుంది. సో మాకు ఇక్కడ కప్బోర్డ్స్ ఎక్కువ ఉండవు కదా, ఉన్న వాటిల్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. బయటకైతే ఏం రావులే, కానీ ఇంకా ఒక ర్యాక్ అంతా మా ఆయన బుక్స్ ఫైల్స్ ఉంటాయి, ఒక ర్యాక్ అంతా మెడిసిన్స్ చెత్తకు ఉంటుంది, ఒక ర్యాక్ అంతా అంటే నాకే ఒక 1 2 3 ర్యాక్స్ ఉంటాయి అన్నమాట.
మొత్తానికి హవి ర్యాక్ ఇలా సర్దేశా, జడ ముడి వేసా. ఇల్లు చూడండి ఎలా ఉందో. అమ్మ చాలా వరకు క్లీన్ అయింది, ఇంక కిందంతా క్లీన్ చేసేస్తే అయిపోయిద్ది. చాలా వరకు ఎక్కడే ఉన్నాయో కొంచెం ఐడియా కూడా వచ్చేసింది. సో ఇవన్నీ ఖాళీ డబ్బాలు. సో ఇట్లయితే సర్దుకున్నా, లేదంటే అసలు ఎక్కడేం బట్టలు ఉన్నాయో కూడా అర్థం కావట్లా, చాలా కన్ఫ్యూజన్ అవుతుంది. అన్నీ లాగేసి పీకేసి గందరగోళం చేస్తున్నాం. సో ఇక్కడ సర్దేశాను, ఇక్కడ సర్దేశాను. అండ్ ఇవి ఉన్నాయి కదా ట్రాలీస్, ఈ ట్రాలీస్ మేము ఊరు నుండి వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాయి. మళ్ళీ మేము విజయవాడ కూడా వెళ్తున్నాము, అట్లా ఉంటుంది అనమాట మరి మనతోనే. ఈ పిల్లో కవర్ కూడా, పిల్లో అది బెడ్షీట్ కూడా ట్రై చేసి వీడియో షూట్ చేయాలి. ఏంటమ్మా, ఏందమ్మా అది దగ్గు టానిక్ వేసుకుంటున్నావా? సరే బాబు. సో అదన్నమాట సంగతి. ఈ కార్లు ఏందో రెడ్ కారు బ్లాక్ కారు అని ఆడతాడు ఈ అయ్యగారు.
సో ఫైనల్గా అంతా కబోర్డ్స్ అయితే సర్దేశాను. ఇప్పుడు వాచ్ కావాలంటే ఈ పెద్ద మనిషికి వాచ్ పెట్టుకుంటున్నాడు. బట్టలు మార్నింగ్ అనగా నానబెట్టా, ఇంకా వాష్ చేయాలి. ఇప్పుడప్పుడే వాషింగ్ మిషన్ అయితే రిపేర్ చేయించే కళ మాలో ఏం లేదు, నాకు కూడా ఇబ్బంది ఏం లేదులే, నేను వాష్ చేసేసుకుంటా. మా ముగ్గురియే కదా అందుకని, అంటే మా ముగ్గురి అయినా రోజుకొక బకెట్ బట్టలు వచ్చేస్తాయి. ఇంక ఏ రోజు ఆ రోజే నేను వాష్ చేసేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి ఉతుక్కోవాలంటే బ్యాక్ పెయిన్ వచ్చేసిద్ది కదా. ఒక్కసారిగా చాలా పని అంటే చేయలేము, కానీ కొంచెం కొంచెంగా చేసుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. అండ్ స్మెల్ వచ్చేసి చండాలంగా ఉండిద్ది ఇల్లు, అసలు బాగోదు, నాకు నచ్చదు. ఇంకా ఏ రోజు ఆ రోజే వాష్ చేసేసుకుంటా. ఇంకా వాషింగ్ మిషన్ అయితే నాకు తెలిసి ఇంకెప్పుడప్పుడే బాగు చేయించాం. ఇంకా కొనుక్కుంటే నిదానంగా కొత్త మిషన్ కొనుక్కోవడమే నయం. ఒకసారి రిపేర్ వచ్చిందంటే ఇంక అంతే సంగతి. సో పర్లేదులే, మాకు రిపేర్ అయ్యి కూడా నియర్లీ ఒక మేము జాన్ 20th ఏమో రిపేర్ అయింది, అంతే 20 డేస్ పైన అయింది. అదనమాట కథ. ఇవి ఇక్కత్ బెడ్షీట్స్ అని చెప్పి నేను అప్పుడు తీసుకున్నాను, గుర్తుందా మీకు? నేను ఆ రోజు వ్లాగ్లో పెట్టాను. అవి ఈరోజు బెడ్షీట్స్ అయితే వేసి ఒక షార్ట్ అయితే షూట్ చేయాలి. సో ఇవి వచ్చేసి నేను ఇక్కత్ డైస్ అని చెప్పి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నాను. తను కూడా లేడీనే, వాళ్ళదైతే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. సో బెడ్షీట్స్, డ్రెస్సెస్, కస్టమైజేషన్స్ అన్నీ చేస్తారు. కుదిరితే నేను మీకు వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఓకేనా? క్వాలిటీ చాలా బాగుంది. ఇది మేము ఈ మ్యాట్రెస్ కోసం తీసుకోలేదు, కానీ ఇది వచ్చి చాలా డేస్ అయిపోయింది కాబట్టి నా వంతుగా నేను వీడియో షూట్ చేసి పెట్టేసేయాలి. ఒక సర్ప్రైజ్ ఉంది, సర్ప్రైజ్ ఉంది అంటున్నా. సో వెయిట్ చేయండి సర్ప్రైజ్ కోసం, మంచిగా ఉంటుంది. గెస్ చేయండి సరదాగా ఎవరైనా, చూద్దాం. సో ఈ బెడ్షీట్ సర్దడమేమో కానీ అవి అటెగిరి ఇటెగిరి గందరగోళం చేసి పీకి పాకాన పెడుతున్నాడు అబ్బా. అసలు ఎంతలా చేస్తాడు అసలు పిల్లోడైతే మాత్రం. అసలు మనకి పిచ్చి పీక్స్కి వెళ్ళిద్ది అంటారు చూడండి, మనకి అలాగా బీపీ పీక్స్లోకి వెళ్ళిద్ది ఒక్కొక్కసారి హవి చేసే పనులకి. హవి అనే కాదు, పిల్లలందరూ అంతే ఉంటారు. కానీ మనమే రోజంతా చూస్తూ ఉంటాం కాబట్టి మనకి ఇంకా పేషెన్స్ అనేది ఇంకా కాసేపు పీక్స్లోకి వెళ్ళిపోతూ ఉండిద్ది, ఏంట్రా బాబు అని. కానీ అమ్మలకే తప్పదండి, ఎంతమంది ఉన్నా సరే అమ్మలకే తప్పదు. ఎంతమంది చూసినా వాళ్ళు వచ్చి మనల్నే ఇసుకిస్తారు, ఎందుకంటే మనమే వాళ్ళని భరించగలమనో మరేమో. సో ఈ బెడ్షీట్ సర్వ్ చేయడంలో హవి ఈ పనులు చేస్తున్నాడు. నాకు తెలుసు మీరు హవిని వెనకేసుకొస్తారు, హవి ముద్దుగా చేస్తున్నాడు, హవిని ఏమనొద్దని చెప్పి. నేను మీ హవిని ఏమనడం లేదు. సో బెడ్షీట్ అయితే మాత్రం అద్రిపోయింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేసేసేయండి. హవి బాబాను బొజ్జో పెట్టేశాను. ఇంకా తర్వాత
సో ఫైనల్గా హవి ఇప్పుడే పడుకున్నాడు. టైం ఇప్పుడు ఎంత అయిందో తెలుసా? 4:15 అవుతుంది. అయ్యగారు ఇప్పుడు పడుకున్నాడు, అది కూడా బలవంతంగా నిద్రపుచ్చాను. మార్నింగ్ అంతా పడుకోలేదంటే నైట్కి టైర్డ్ అయిపోతాడు, ఆల్రెడీ ఫీవర్ ఉంది కదా. సిరప్ వేసేసా, ఇల్లు అయితే క్లీన్ చేసా, చాలా ప్రశాంతంగా ఉంది. సో కిచెన్లో కూడా కొంచెం మెస్సీగా ఉంది, అది కూడా నిదానంగా క్లీన్ చేసేస్తా. సో ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఒక విషయం అయితే మీతోటి షేర్ చేసుకోవాలి. నేను విష్ లింక్ క్రియేట్ చేశాను కదా, చాలామందికి విష్ లింక్ ఎలా క్రియేట్ చేయాలనే డౌట్స్ కూడా ఉన్నాయి. సో ఎవరైతే కంటెంట్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళైతే ఒకటే గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్లో రీల్స్కి వ్యూస్ వెళ్ళినా సరే, I mean షార్ట్స్కి వ్యూస్ వెళ్ళినా సరే, 1 lakh వరకు వెళ్ళినా కూడా పెద్దగా డబ్బులేం రావు. మీరు మెయిన్ కాన్సన్ట్రేషన్ ఫాలోవర్స్ మీద పెట్టుకొని ఇన్స్టాగ్రామ్లో 1K followers అయితే, యూట్యూబ్లో 500 ఫాలోవర్స్ అయితే చాలు, మనం విష్ లింక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేసి దానిలో మనము మీషో నుంచి కానీ అమెజాన్ నుంచి కానీ ఏ యాప్స్ నుంచి అయినా సరే మనము తీసుకున్న ప్రొడక్ట్స్ని రివ్యూస్ చేసి లింక్స్ అక్కడ ఉంటుంది. ఫస్ట్ మనకి విష్ లింక్ క్రియేట్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. నాకైతే తలకిందులు తపస్సు అయిపోయింది నా పని అసలు. నేను చూస్తున్నాను, చాలా వీడియోస్ చూస్తున్నాను, అప్పటికే నాకు ఉన్నారు ఫాలోవర్స్ కూడా బాగానే ఉన్నారు. చాలా రీల్స్ వీడియోస్ చూస్తుంటే విష్ లింక్ నుండి సంపాదించవచ్చు, విష్ లింక్ నుంచి సంపాదించవచ్చు అని చెప్పేసి అయితే ఉంది. ఇక అట్లా నేను ఆ వీడియోలు ఈ వీడియోలు ఈ వీడియోలు ఆ వీడియోలు చూసి విష్ లింక్ డౌన్లోడ్ చేసి తర్వాత ఎలా చేయాలో అర్థం కావట్లే, లింక్ చేయడానికి రావట్లే. ఇన్స్టాగ్రాము యూట్యూబ్ లింక్ అయిపోయింది ఈజీగానే, ఇన్స్టాగ్రామ్ అస్సలు లింక్ అయ్యేది కాదు. నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ 2 to 3 ఉన్నాయి కదా, నా పర్సనల్ అకౌంట్ ఒకటి, అత్తయ్య వాళ్ళ బ్యాంగిల్స్ ఒకటి అండ్ నాది. ఇంకా నాకు అస్సలు అర్థమయ్యేది కాదు. 0 ఫాలోవర్స్ ఉన్న అకౌంట్ లింక్ అయిపోతుంది, అది డిలీట్ చేస్తుంటే అది డిలీట్ అవ్వట్లా. ఇంకా అబ్బా ఒకరోజు నైట్ కూర్చొని నానా తిప్పలు పడి మా ఆయనకి హెల్ప్ అడిగి మా ఆయనతోటి చేయించాను. నాకు అదంతా అవడానికి చాలా రోజులే పట్టింది. బట్ కొంచెం కష్టంగా ఉన్నా ఫస్ట్ ఒకటి కష్టంగా ఉంటుంది. అది మీకు ఒక్కటే అకౌంట్ ఉందనుకో ప్రాబ్లం లేదు, ప్రశాంతంగా లింక్ అయిపోయిద్ది. ఇంకా అది లింక్ అయిన దగ్గర నుంచి ఫస్ట్ నెలలో నాకు శాలరీ 2 రూపీస్ వచ్చింది విష్ లింక్ నుంచి. శాలరీ అంటే అదే ప్రొడక్ట్స్ రివ్యూస్ మీరు కొనుక్కుంటారు కదా, మామూలుగా మీరు సొంతంగా వెళ్ళి కొనుక్కున్న అదే ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు మేము ఇచ్చే లింక్తో కొనుక్కున్నా మీకు అదే ప్రైస్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మేము ఇచ్చినప్పుడు మీరు కొనుక్కుంటే మా ద్వారా వాళ్ళకి సేల్ అయింది కాబట్టి వాళ్ళు మాకు కమిషన్ ఇస్తారు. కొన్నిటికి 1% ఉంటుంది, 2% ఉంటుంది, 10%, కొన్ని కొన్నిటికి 25% కూడా ఉండిద్ది. అది కొనుక్కునే దాన్ని బట్టి ఉండిద్ది అనమాట. కొన్ని అయితే 0.5% ఉండిద్ది. మీకు గుర్తుందా నేను 100 రూపీస్ స్లిప్పర్స్ చూపించాను, అది 0.5% అనమాట. సో ఆ 0.5% అయినా సరే చాలామంది లింక్ అడిగి కొనుక్కున్నప్పుడు దాని నుంచి నాకు ఒక 100 రూపీస్ వచ్చినాయి. అంటే నేను 100 రూపీస్ పెట్టి స్లిప్పర్స్ కొన్నాను, 100 రూపీస్ నాకు వచ్చేసినాయి. అలా అన్నిటికీ రావు, మళ్ళీ మీరే చూసుకోండి, అన్నిటికీ రావు. అండ్ విష్ లింక్లో కమిషన్స్ కట్ అవుతాయి, వాళ్ళు కూడా మన మీద ట్యాక్స్లు వేసి కట్ చేసి మిగిలిన డబ్బులు మనకి ఇస్తారు. అది కూడా బ్రాండ్స్ కన్ఫర్మ్ చేయడానికి 2 to 3 months కూడా టైం పడుతుంది. అలాగా నాకు ఒకసారి 100 రూపాయలు, ఒకసారి 120, ఒకసారి అట్లా వచ్చినాయి. కానీ ఇప్పటివరకు నాకు విష్ లింక్లో 4-5 మంత్స్లో కలిపి 406 రూపీస్ వచ్చినాయి. అంటే అప్పుడు నేను అంత కాన్సన్ట్రేట్ చేయాలి ప్రొడక్ట్స్ మీద. కానీ ఇప్పుడు మీకు గుర్తుందా, నేను నవంబర్ ఆ టైంలో మ్యాజిక్ ఎరేజర్ అని చెప్పి ఒక వీడియో చేశా సూపర్ స్పాంజ్ గురించి. మా పూజ గది క్లీన్ చేసా, కిటికీలన్నీ క్లీన్ చేసా. అది ఇన్స్టాగ్రామ్లో ఒక 13,000 మంది ఓన్లీ లింక్ అని అడిగారు. దాని నుంచే నాకు ఇన్కమ్ వచ్చింది. సో ఈ నెల నాకు విష్ లింక్ నుంచి అయితే ఒక 1K దాకా అయితే శాలరీ వస్తుంది. అది నాకు ఎక్కువే, I'm so happy. So ఇప్పుడు నేను తీసుకొని నేను రివ్యూ చేసినప్పుడు దాని నుంచి మళ్ళీ నాకు మనీ వస్తుందంటే హ్యాపీనే. కాబట్టి ఈ మధ్య నేను ఏం చేస్తున్నానంటే నాకు యూజ్ అయ్యేవి, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండే మీకు కూడా యూజ్ అయ్యేవి మాత్రమే కొని రివ్యూస్ చేస్తున్నా. అంటే అంత హిట్ అయితే ఇప్పటివరకు ఇంకేది అవ్వలేదు. దాని తర్వాత చెప్పులు అయినాయి, అదే చెప్పాను కదా 100 రూపీస్ అని చెప్పి, అది కూడా ట్యాక్స్ కట్టి ఎప్పటికి నెక్స్ట్ మంత్ వస్తుందేమో శాలరీ మళ్ళీ అది అట్లా. కానీ కన్సిస్టెంట్గా చాలామంది ఎలా ఉన్నారంటే అచ్చంగా ఓన్లీ రివ్యూసే, వాళ్ళు ఇంకా వాళ్ళ ఛానల్ అంతా ఫ్యాషన్కే ఓన్లీ రివ్యూసే, ప్రొడక్ట్స్ రివ్యూసే. సో వాళ్ళైతే నాకు తెలిసి విష్ లింక్ నుంచి గట్టిగా 5K నుంచి 10K వరకు, ఓన్లీ 5K నుంచి 10K వరకు ఈ ప్రొడక్ట్ రివ్యూస్ మీదే సంపాదిస్తున్నారు, నేను ఇప్పుడు ఎస్టిమేషన్ వేసుకున్న దాని ప్రకారం.
అంటే వాళ్ళు మంచిగా చూపిస్తున్నారు. వాళ్ళ వ్యూవర్స్ కూడా అదే అదే కేటగిరీ కాబట్టి యూజ్ అయితంది. ఇప్పుడు రీల్ చేసినందుకు ఒకవేళ వైరల్ ఎళ్ళిందనుకో, ఇప్పుడు ఇన్‌స్టాలో వైరల్ ఎళ్తే ఫాలోవర్స్ పెరుగుతారు. సేల్స్ ఎక్కువ అవుతాయి. వాళ్ళకి డబ్బులొస్తాయి. యూట్యూబ్‌లో గనక వ్యూస్ ఎక్కువ వెళ్తే ఆఫ్‌కోర్స్ డాలర్స్ వస్తాయి. సో, మనకి డబ్బులు వీడియో పరంగాను వస్తాయి. సేల్స్ పరంగాను వస్తాయి. ఇప్పుడు ఎవ్వరమైనా కష్టపడేది ఒక రూపాయి రావడానికే కాబట్టి, ఎవరైతే కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు, లేదు చేద్దాం అనుకుంటున్నారు, వితౌట్ ఫేస్‌తో అయినా చేయొచ్చు. మీరు రివ్యూస్ ఇప్పుడు ఫన్నీ ఎమోజీ ఫేసెస్ అట్లా వస్తున్నాయి. అలా కూడా చేసేవాళ్ళున్నారు కొంతమంది. సో, ఓన్లీ మీరు ఒక 1000 ఫాలోవర్స్‌ని కష్టపడి తెచ్చుకున్నారంటే చాలు. దాని తర్వాతన మీరు మంచి మంచి ప్రొడక్ట్స్, క్రేజీ ప్రొడక్ట్స్ తక్కువ బడ్జెట్‌లో తెచ్చారంటే బాగా తీసుకుంటారు. అండ్ మీకు కూడా మంచిగా కష్టపడుతున్నందుకు వస్తది. ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేసేది ఏముండదు. ఇంకా మనకేంటంటే మనము మీషో క్రియేటర్ క్లబ్ అని ఉంటుంది. అది నేను రీసెంట్‌గా నాకు ఇప్పుడు తెలిసింది 39,000 ఫాలోవర్స్ నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో. సో, అక్కడ ఏంటంటే మనం కొనుక్కుంటాం. మన డబ్బులతోనే కొనుక్కుంటాం. రివ్యూస్ చేస్తాం. మళ్ళీ అది రిటర్న్ పెట్టేయొచ్చు. అలా ఎన్నైనా పెట్టొచ్చు. మన మన ఓపిక. కాకపోతే ఆ డబ్బులు మనకు తిప్పి వస్తాయి. కాకపోతే ఒక 1 వీక్ వరకు మన దగ్గర ఉండవు అంతే. అది ఇప్పుడు తెలిసింది నాకు. మామూలుగా అయితే ఎక్కువ రిటర్న్స్ పెడితే మన అడ్రస్ బ్లాక్ చేస్తారు కదా! అలా ఏమి ఉండదనమాట. సో, మీరు ఒక 1000 ఫాలోవర్స్ అని తెచ్చుకుంటే మీకే అర్థమైపోద్ది కదంతా. నాకు అర్థం అవ్వడానికి ఇప్పటికి పట్టింది. నేను లాస్ట్ ఇయర్ జూన్‌లో, లాస్ట్ ఇయర్ కాదు, ఆ లాస్ట్ ఇయర్ జూన్‌లో స్టార్ట్ చేశాను. ఇంకొక 4 మంత్స్ అయితే 2 ఇయర్స్ కూడా అయిపోయిద్ది. ఇప్పుడు తెలుస్తున్నాయి అన్నీ. కొంతమంది అసలే 1K 1500 ఉన్నోళ్ళే టాలెంటెడ్‌గా ఉన్నారు. అంటే అది వాళ్ళ గ్రేట్‌నెస్. చూడండి, వాళ్ళు చాలా మంచిగా ఆలోచించి మంచిగా స్టెప్స్ వేస్తున్నారు. వాళ్ళు గైడ్ చేసేవాళ్ళు ఉన్నారు. లేదా వాళ్ళకి వాళ్ళే గైడ్ అవుతున్నారు. నాకు గైడ్ చేసేవాళ్ళు లేరు. నాకు నేనే తెలుసుకోవాలి. అవి చిన్నగా ఉన్నాడు కదా! దానివల్ల కూడా ఎక్కువ కాన్సంట్రేట్ చేయలేకపోయాను. ఎందుకంటే నేను వ్లాగింగ్ చేయాలి, షార్ట్స్ అప్‌లోడ్ చేసుకోవడం, వీడియో షూట్ చేసుకోవడం అలాగా సరిపోయింది. సో, ఇప్పుడైనా తెలుసుకుంటున్నా. ఇప్పుడిప్పుడిప్పుడే ఒక 2 మంత్స్ నుంచే మీరు చూస్తే నేను ప్రమోషన్స్ చేసినా, రివ్యూస్ చేసినా ఎక్కువగా చేయడం ఈ మధ్యనే చేస్తున్నా. అసలు గ్రేట్ అండి. చాలామంది స్టార్టింగ్ స్టేజ్ నుంచే చాలా గ్రేట్‌గా చేస్తున్నారు. వాళ్ళకైతే నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్. చాలా తెలివిగానే ఉండాలి. చూడండి ఎట్లా ఎట్లా అయిపోయిందంటే సమాజం, మనం బాగుపడకపోయినా పర్వాలేదు కానీ పక్కనోళ్ళు బాగుపడితే మాత్రం చూడలేమన్నట్టే ఉన్నారు. అదేంటో మరి అర్థం కాదు. ఇప్పుడు ఎవరి టాలెంట్ వాళ్ళదే. నేనైతే నిజంగా అలా ఉన్న వాళ్ళని చూసైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. పోనీ వీళ్ళకైనా తెలిసింది, నాకైతే తెలియలేదే. అయ్యో! నాకు గైడ్ చేసేవాళ్ళు కూడా లేరు కదా అని చెప్పి. కానీ నా నుంచి కూడా మీరు ఎవరో ఒకళ్ళు ఎంతో కొంత నేర్చుకుంటారు కదా! పోనీ నేర్చుకొని అని కూడా అనిపించింది నాకు. సో, ఇంతే అనమాట. ఇంత కథ చెప్పడానికి కారణం విష్లింక్ నుంచి నాకు శాలరీ వస్తుంది. అందుకే చెప్పా. చాలా హ్యాపీగా అనిపించింది. సో, ఇంతే వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి. అండ్ హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించి అప్పుడే 3 డేస్ అయిపోయింది. నాకు తెలిసి ఇంకా ఇంకో 2 డేస్‌లో నేను హెడ్ బాత్ చేస్తా. దీనికోసమే ఆయిల్ హెడ్ బాత్ ఏం చేయకుండా ఇట్లా ఉంచుకున్న హెయిర్. శోభ అంటే అయితే ఇంకా కట్ చేయించమ్మా అంట. నేనైతే చేపిను ఇంకా. ఇప్పటికే అంటే నాకు చాలా కట్ చేసేసిన ఫీలింగ్ వస్తుంది. లాంగ్ హెయిర్ ఇష్టం నాకు. చిన్నప్పుడంతా మా అమ్మ గుండు కొట్టించి హెయిర్ కట్లే చేపించేది. నాకు ఒక 10 ఇయర్స్ వరకు కూడా జుట్టు లేదు, పిలకలే అన్నీ. తర్వాత తర్వాత వస్తుంది. మధ్య మధ్యలో అప్పటికి నేను చాలాసార్లు హెయిర్ కట్ చేయించా. అప్పుడంతా హెయిర్ కట్ చేయకపోతే అబ్బో పెద్ద వాల్జడ్ అయిపోయింది మనది. సో అదనమాట. సో ఇప్పటికైతే చాలు, ఇంక ఇంతవరకు చాలు అనుకుంటున్నా. సో నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా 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 thanks. ఎంత తక్కువ ఎన్ని సార్లు చెప్పినా సరిపోదు. మీరు నిజంగా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేసి అసలు భలే ఉంటాయి తెలుసా మీ మెసేజ్లు, నాకు ఎంత ఆనందంగా ఉండిద్దో.
చాలా thanks. నన్ను, నా ఫ్యామిలీని అందరినీ మీరు బాగా సపోర్ట్ చేస్తారు. అందరి గురించి మీరు కూడా నాలాగే ఆలోచిస్తారు. ఎందుకంటే ఒక దీనికి ఇంకేం కావాలి చెప్పండి? డబ్బులు ఇచ్చే సంతోషం కన్నా ఇలా ఆలోచించి నా కోసం ఆలోచించే వాళ్ళు ఉన్నారు అనేది కూడా చాలా హ్యాపీనెస్సే కదా. సో అదన్నమాట సంగతి. ఇంతే వీడియో. హవి పడుకున్నాడు. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో కూడా పెట్టేస్తాను. ఇంతే. Thank you so much for watching. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Bye bye.